Hi viewers, welcome to R Media. నేను మీ రవికుమార్. ప్రస్తుతం మనం విజయవాడలో ఇంద్రకీలాద్రి వద్ద ఉన్నాం. ఇంద్రకీలాద్రి అంటే అమ్మవారు పుట్టినిల్లు. విజయవాడలో ఇంద్రకీలాద్రి పర్వతం మీద అమ్మవారు ఆదిపరాశక్తి అవతరించి ఉన్నారు. అయితే ఈ ఇంద్రకీలాద్రి పర్వతంపై ఏటా దసరాలో శరన్నవరాత్రులు జరుగుతాయి. అదేవిధంగా మళ్ళీ కార్తీక మాసం వెంబడే వచ్చినటువంటి మార్గశీర్ష మాసంలో కూడా ఐదు దినములు మరో పండగలాగా కూడా కొనసాగుతూ ఉంటాయి. ఈ ఐదు రోజులు కార్తీక మాసంలో భవానీ దీక్షలు చేపట్టినటువంటి భవానీ భక్తులు ఈ ఐదు రోజులు మార్గశీర్ష మాసంలో సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి ఈ పర్వదినాలలో ఇక్కడ ఈ మా భవానీ మండల దీక్షలు ఎవరైతే చేపట్టారో ఈ భవానీ మండల దీక్షలను ముగించడం కోసం ఇక్కడ ఈ ఐదు రోజులు విజయవాడ దేవస్థానం వారు చండీ హోమాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తారు. ఈ చండీ హోమం కోసం భవానీ భక్తులు వివిధ ప్రాంతాల నుంచి తండోపతండాలుగా విచ్చేస్తూ ఉంటారు. ఈ తండోపతండాలుగా విచ్చేసినటువంటి భక్తులు కృష్ణా నదిలో స్నానాలు ఆచరించి ఈ ఇంద్రకీలాద్రి పర్వతం చుట్టూ ఏడు మైళ్ళు గిరి ప్రదక్షిణను ఆచరించి అనంతరం అమ్మవారిని ఆ ఇరుముడితో దర్శించుకుంటారు. దర్శించుకున్న తర్వాత ఆ ఇరుముడి ఏదైతే అమ్మవారికి నైవేద్యంగా ప్రసాదిస్తారో ఆ ఇరుముడిని విప్పి అందులో ఉన్న సామాగ్రి, ఇరుముడి సామాగ్రిని అంతా కూడా అమ్మవారికి నైవేద్యంగా నివేదిస్తారు. ఆ ఇరుముడి సామాన్లో ఉన్నటువంటి బియ్యాన్ని భక్తులు తీసుకొని తమ గృహాలకు తీసుకొని వెళ్ళి ఆ బియ్యాన్ని పరమాన్నం తయారు పరమాన్నం తయారు చేసి ఆ పరమాన్నాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారు. ఈ విధంగా ఈ కార్తీక మాసం తర్వాత వచ్చే మార్గశీర్ష మాసంలో ఈ ఐదు రోజులు ఇక్కడ ఈ విధంగా భవానీ మండల దీక్షను ఆచరించడం గత కొన్ని సంవత్సరాలుగా విధిగా కొనసాగుతుంది. అయితే మనం చూస్తున్నాం ఈ విజయవాడలో ఈ ఐదు రోజుల కొరకు పోలీస్ సిబ్బంది అలానే దేవస్థానం వారు చాలా పకడ్బందీగా ఏర్పాట్లు అయితే చేసి ఉన్నారు. ప్రజలు తండోపతండాలుగా ఒకేసారి ఈ ఐదు రోజులు మాత్రమే ప్రత్యేకంగా విచ్చేయడం కొరకు విచ్చేయడం వలన ఒకేసారి ఇక్కడ మొత్తం భక్తులతో ఆలయం కిటకిటలాడటం వలన ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండడానికి ఇక్కడ ఉండేటువంటి ప్రవేశ ద్వారాలు మూడు వందలు, ఐదు వందలు, వంద రూపాయలు ఉచిత మార్గాలు అన్నింటినీ కూడా ఉచితంగా తయారు చేసి అన్ని మార్గాల్లో కూడా భక్తులను ఒకేసారి వెళ్ళే విధంగా ఏర్పాట్లు చేశారు. కింద నుంచి అంటే వినాయక టెంపుల్ వద్ద నుంచే మొత్తం భక్తులు వెళ్ళటానికి ఏర్పాట్లు అయితే చేసి ఉన్నారు. అదేవిధంగా భక్తుల యొక్క దాహార్తిని తీర్చడానికి వాటర్ను కూడా ఎక్కడికక్కడ అందుబాటులో ఉంచి ఉన్నారు. అదేవిధంగా దర్శనం అయిన తర్వాత దిగువకు వచ్చిన మార్గంలో మనం చూస్తూ ఉన్నాం. దిగువకు వచ్చే మార్గంలో భక్తులు అల్పాహారము, భోజనాలు చేయటం కోసం ప్రత్యేకంగా ఒక మండపాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ హోమం ఏదైతే ఈ ఐదు రోజులు ఈ ఐదు రోజులు చేస్తారు. ఈ ఐదు రోజులు జరిగే ఈ కార్యక్రమం మొత్తానికి కూడా చండీ హోమం నిర్వహిస్తారు. ఈ చండీ హోమం ఈ ఐదు రోజుల పాటు కంటిన్యూస్గా చండీ హోమం అయితే ఉండడం జరుగుతుంది. ఈ హోమంలో ఏవైతే ఈ ఇరుములను తెచ్చిన సమిధలు ఏవైతే ఉన్నాయో ఆ సమిధలు భక్తులు హోమంలో వేసి తన భక్తి ప్రవృత్తులతో తన చేసినటువంటి నెయ్యి కొబ్బరికాయని పగలకొట్టి అందులో ఉన్న నెయ్యిని కొబ్బరికాయని ఆ హోమంలో సమిధలుగా వేస్తారు. ఈ విధంగా భవానీ మండల దీక్షలను ఇక్కడ ఈ హోమం దగ్గరే విరమణ చేస్తారు. ఏటా జరిగినటువంటి ఈ భవానీ మండల దీక్ష కార్యక్రమం, చండీ హోమం కార్యక్రమంలో లక్షలాది మంది భక్తులు పాల్గొని తమ యొక్క మాల విరమణ అనేది ఈ చండీ హోమం ఆఖరి రోజు ఏకాదశి పర్వదినాన ముగియటంతో భక్తులు లక్షలాది సంఖ్యలో వచ్చి ఇక్కడ మాల విరమణ చేస్తారు. కాబట్టి అటు ప్రభుత్వ ప్రభుత్వ అధికారులు, దేవస్థానం అధికారులు, అలానే పోలీస్ అధికారులు కూడా పకడ్బందీగా ఏర్పాట్లు అయితే నిర్వహించారు. ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాలతో మళ్ళీ కలుద్దాం. మీ రవికుమార్ సైనింగ్ ఆఫ్.